హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last షార్ట్లో చూసే ఉంటారండి, పెళ్లి shopping కి వెళ్ళామని చెప్పాం కదండి. శారీస్ అన్నీ అయితే పర్చేస్ చేసేసాము. ఎక్కడెక్కడ ఏ ఏ శారీ కొన్నామో, శారీ డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇదైతే మా చెల్లిది ఫస్ట్ శారీ అనమాట అండి. ఇది పెళ్లి కూతురుని చేసినప్పుడు కట్టుకుంటుంది. నెక్స్ట్ మ్యారేజ్లో కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఇదే కట్టుకోవాలి కదా. ఇది red and Lux green combination అనమాట అండి. ఈ శారీ అయితే మేము ముగ్ధాలో తీసుకున్నాము. కలెక్షన్ కూడా ఓకే అండి, బాగానే ఉంది. ఈ కలర్ కాంబినేషన్ చూడగానే చాలా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట, అందుకనే ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇది పెద్ద పట్టు చీర అండి. అండ్ మ్యారేజ్లో సెకండ్ కట్టే శారీ అనమాట అండి. ఇదైతే మేము పెరుమాళ్ళలో తీసుకున్నాము. పెరుమాళ్ళలో అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు అందరూ మీనాకారి మీనాకారి అంటున్నారు కదా, అందుకనే మీనాకారిలోనే తీసుకుందాం ఒక శారీ అయినా చెప్పి ఈ మీనాకారిలో చూసామండి. మీనాకారిలో చూస్తే ఈ శారీ అనేది బాగా నచ్చిందనమాట. రెడ్ మిడిల్లోనేమో అది గ్రీన్ రెడ్ అన్ని కాంబినేషన్ అండి, మీనాకరీ వర్క్ అనమాట మిడిల్లో అంతా. ఇది కట్టగానే మాత్రం చాలా బాగా అనిపించింది మా సిస్టర్కి, అందుకనే ఈ శారీ ఒకటి తీసుకున్నాం. పెరుమాళ్ళలో కూడా కాంబినేషన్స్ డిఫరెంట్ కలెక్షన్స్ కానీ ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఏ ప్రైస్ రేంజ్ వరకు ఎలా ఉంటాయి అనేది మొత్తం అంతా పెరుమాళ్ళలో అయితే చాలా బాగుందండి కలెక్షను. దీనికి సంబంధించిన కుచ్చులు కూడా ఆల్రెడీ వేసామండి. ఇదైతే పసుపచ్చ చీర అండి. మా సిస్టర్ వాళ్ళకైతే ఎల్లో చీరే అనమాట అండి ఆన్మ. సో తలంబరానికి ఎల్లో చీరే తీసుకోమని చెప్పారు. సో ఇలా ఎల్లో కలర్ శారీయే తీసుకున్నాము. ఎల్లో అండ్ పింక్ ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషను. మనం పసుపచ్చ చీర తీసుకుందాము అంటే మ్యాక్సిమం కాంబినేషన్స్ అన్నీ ఎల్లో అండ్ గ్రీన్ కానీ, ఎల్లో అండ్ పింక్ కానీ, ఎల్లో అండ్ రెడ్ కానీ ఈ కాంబినేషన్సే ఉంటాయి కదా. ఇది కూడా చూడగానే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఈ శారీ కూడా కట్టగానే లుక్ అనేది చాలా బాగుందండి. మధ్యలో ఇది కూడా మీనాకరీ వర్కే అనమాట. ఈ శారీ అయితే మేము వల్లీలో తీసుకున్నామండి. వల్లీలో కూడా కలెక్షన్ అనేది చాలా బాగుంది. ప్రైస్ రేంజ్ మనం ఎలా అడిగితే ఆ ప్రైస్ రేంజ్లోనే బాగా చూపిస్తున్నారండి. Different types of sarees collections అన్నీ చాలా బాగా చూపిస్తున్నారు. కుచ్చులు కూడా వేస్తామండి దీనికి. ఇదైతే ఇంకొక శారీ అండి. ఈ శారీ అయితే మా మమ్మీ వాళ్ళు వ్రతంలో మా చెల్లికి పెడతారు కదండి, ఆ చీర అనమాట. అది కూడా పింక్ అండి. ఇది ఒక మిడిల్లోనేమో లైట్ పింక్ సిల్వర్ షేడ్ అనమాట. బార్డర్ ఏమో డార్క్ పింక్ అనమాట. ఇది కూడా బాగుందండి కడితే శారీ అనేది. ఇది కూడా ముగ్ధాలో తీసుకున్నామండి. ఈ శారీ కూడా బాగుందనమాట. దీనికి కూడా కుచ్చులు అవన్నీ వేసాము. కాకపోతే మిడిల్లో మొత్తం అంతా సెల్ఫ్ టైప్లోనే వచ్చింది. ఓన్లీ అంచు ఒకటే హైలైట్ అవుతుంది అనమాట పింక్ కలరు. వీటితో పాటు మనకి వైట్ శారీ కూడా పర్చేస్ చేస్తాం కదండి. ఆ వైట్ శారీతో పాటు తోటి చీర అని చెప్పి ఒక శారీ తీయమని చెప్పారనమాట మా చెల్లి వాళ్ళ అత్తగారు వాళ్ళు. సో ఆ దానికోసం అని చెప్పి ఈ శారీ అనేది తీసుకున్నాం అనమాట. ఇది sky blue and yellow combination అండి. ఇది కూడా శారీ అనేది చాలా బాగుంది. మధ్యలో మొత్తం సిల్వర్ జెరీ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా మేము వల్లీలోనే తీసుకున్నాం. వల్లీలో కలెక్షన్ చాలా బాగుంది. పెరుమాల్లో కూడా పెద్దపట్టు చీర తీసాం కదండి. పెరుమాల్లో కూడా కలెక్షన్ అనేది చాలా బాగుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సిఎంఆర్లో కూడా కలెక్షన్ అనేది బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.